Jammalamadugu MLA Adinarayana Reddy తన శక్తికి మించి ఆలోచిస్తున్నారంటున్నారని ఎమ్మెల్సీ ఇక రామసుబ్బారెడ్డి విమర్శించారు. కూటమి ప్రభుత్వానికి అంతా తానే అనుకుంటున్నారని ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్ను రాజకీయాల నుండి శాశ్వతంగా లేకుండా చేస్తారని చెప్పడం హాస్యాస్పదమని అన్నారు. జగన్ పెట్టిన భిక్షతోనే ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే అయి పార్టీ మారి దొడ్డిదారిన మంత్రి పదవి పొందారని అన్నారు. ఇక ఆదినారాయణ రెడ్డి అరాచకాలతో జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలు అలసిపోయారని రామసుబ్బారెడ్డి ఆరోపించారు.
ఆదినారాయణ రెడ్డి గారు అతని శక్తి సామర్థ్యం ఏంటో చాలా ఊహించుకుంటుంటాడు. ఏదో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఏదో కూటమికి అంతా ఆయనే అధిపతి అయినట్టు. ఈరోజు ఆయన మాటలు చూస్తే, విధానం చూస్తే, మాట్లాడే పద్ధతి చూస్తే, ఈరోజు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఏమని ఇస్తారు? ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా శాశ్వతంగా రాజకీయాల్లో లేకుండా చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన చేతిలో ఏదో ఉన్నట్టు, ఆయన ఏదో గొప్ప మహానాయకుడైనట్టు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి భిక్షతో ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద గెలిచి తెలుగుదేశం పార్టీలో పోయి మంత్రి దొడ్డిదారిన పోయి ఏమాత్రం కూడా రాజకీయ విలువలు పాటించకుండా కేవలం స్వార్థంతో అక్రమార్జనతో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరి.